మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, యేసు రక్తంలో ఉన్న శక్తి పాపము నుండి విడిపించే శక్తి, పాపము నుండి రక్షించే శక్తి, పాపాన్ని అంటుకోకుండా చేసే శక్తి. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు మీకు ఆ వీడియోని క్లియర్గా చూడండి, మీకు కొన్ని విషయాలు చెప్తాను. యేసు రక్తంలో ఉన్న శక్తి, యేసు రక్తంలో ఉన్న ఆ యొక్క నూతన సృష్టి ఏ విధంగా ఉంటుందో చెప్తాను. ఇప్పుడు నల్ల గ్లాస్ అంటే గ్లాసులో ఒక గ్లాస్ ఉంది చూసారా, అది సాతాను, లోకం అనుకోండి, లోకం అనుకోండి, సాతాను అనుకోండి. ఈ పక్కన ఉన్నది అర్థమవుతుందా? అందులో నలుపు ద్రవ్యం ఉంది కదా, అది పాపం. లోపల ఉన్నది గ్లాస్ ఏమో లోకం, అర్థమవుతుందా మీకు? ఆ గ్లాసులో ఉన్న నల్లగా ఉన్నదేంటి? పాపం అనండి, పాపం. స్తోత్రం చెప్పాలి. యు అని ఉంది కదా ఒక గ్లాసు మధ్యలో సెంటర్లో, అది మనం చెప్పాలి. అది ఎవరు? లోకంలో ఉన్న మనం. ఓకే, ఈ పక్కన క్రైస్ట్, అవునా? అది యేసుక్రీస్తు ప్రభువారు, అందులో ఉన్నది యేసు రక్తం. మీకు అర్థమవుతుందా? క్రైస్ట్ అని ఉన్నది యేసు ప్రభు, అందులో ఉన్నది యేసు రక్తం. జాగ్రత్తగా చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. ఈ పక్కన ఉన్నదేంటి? పాపం. అర్థమవుతుందా? అంటే లోకము పాపం. మనము దేవునితో ఉన్నాము, ఇప్పుడు పక్కనే ఉన్నాం, దేవుని పక్కన దేవునితో ఉన్నాం. అప్పటికి ఇంకా మనలో పాపం ప్రవేశించలేదు. ఓకే, అప్పటికి ఇంకా మనలో పాపము ప్రవేశించలేదు. కాబట్టి దేవునితో అన్యోన్య సహవాసంతో గడుపుతున్నాం. అందుకే తెల్లగా ఉంది మన హృదయం. సెంటర్లో ఉన్న గ్లాసు మనం, తెల్లగా ఉంది మన హృదయం. ఈ పక్కన లోకము పాపము. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇప్పుడు పాపము మనలోనికి ప్రవేశిస్తుంది. ఎలా ప్రవేశిస్తుందో చూద్దాం. ప్లే చేయనా? పాపం మనలోనికి ప్రవేశిస్తుంది. అదిగో ఆ పాపము, మనము నల్లగా మారిపోయాం. పాపము, స్తోత్రం చెప్పాలి, శపించబడిపోయాం. మనం తెల్లగా దేవునితో సహవాసం చేస్తున్న మనము, దేవునితో నడుస్తున్న మనము అనుకోకుండా ఆ పాపము ఇప్పుడు మనలోనికి వచ్చేసింది. అనుకోకుండా ఆ పాపము మనలోనికి వచ్చేసింది. మనలోనికి వచ్చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, శాపగ్రస్తులైన మనలను ఆ పాపము నుండి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని, అనగా ఆయన్ని, ఈ పక్కన క్రైస్ట్ అని ఉంది కదా, ఆయన్ని లోకానికి పంపించాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క పాపముల నుండి విడిపించడానికి, వారి అపరాధముల నుండి విడిపించడానికి ఆయన శాపగ్రస్తుడిగా మారి భూమి మీద ఆయన ఒంటిలో ఉన్న రక్తాన్ని అంతా ఒలికించేసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. లెగిసిన తర్వాత క్రీస్తు సంఘము రక్తము ద్వారా కట్టబడింది. ఇప్పుడు ఎవరైతే ఆ సంఘము దగ్గరికి వస్తారో, యేసు రక్తము వారిలోనికి వస్తుందో, పాపక్షమాపణ పొంది యేసు రక్తము నాకు కావాలి, నన్ను కడగాలి అని ఎవరైతే విశ్వసిస్తారో అప్పుడు యేసు రక్తం ఆ పాపిలోనికి వస్తుంది. అప్పుడు ఆ పాపి మరల పరిశుద్ధుడు అవుతాడు. ప్లీజ్ అయినా చూడండి, ఇప్పుడు ఆ యేసు రక్తము ఈ పాపి జీవితంలోనికి వస్తుంది. చూడండి ఎలా క్లియర్ అయిపోతాడో చూడండి. మనిషి పాపం నుండి పూర్తిగా విడుదల పొందుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, పాపం లేకుండా ఎంత తెల్లగా వచ్చేసాడో చూడండి. యేసు రక్తము ఆ పాపంలో పడేసరికి, ఆ వ్యక్తిలో పడేసరికి ఆ నల్లటి పాపం అంతా క్లియర్ అయిపోయి వైట్ అయిపోయింది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏమైంది ఇప్పుడు? మనము దేవునితో ఉన్న వాళ్ళము పడిపోయిన తర్వాత పాపం మనలోనికి వచ్చింది. పాపం మనలోనికి వచ్చింది. పాపం మనలోనికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తం కార్చి ఆ రక్తాన్ని మరలా ఏం చేశాడు? ఆ పాపి జీవితంలోనికి పంపించాడు. ఇప్పుడు ఆ పాపి జీవితంలోనికి వచ్చిన తర్వాత ఆ పాపి జీవితం ఏమైపోయింది? పరిశుద్ధమైపోయింది. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు లోకంలో జీవించాడు కదా, ఆయనలో పాపం లేదన్నాం కదా, చెప్పాలి. ఇప్పుడు ఈ పాపము యేసుక్రీస్తులోనికి వెళ్ళిందా? ఒకవేళ వెళ్తే ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, యేసుక్రీస్తులోనికి పాపం వెళ్తుంది. ఎంత వెళ్ళినా ఆ పాపం ఆయన్ని మార్చలేదు, అలాగే ఉంది. మారిందా? మనలోకి వచ్చేసరికి మారిపోయింది. అది మారలా, అది మారలా. స్తోత్రం చెప్పండి. కానీ ఇప్పుడు ఈ పాప ముందు చూసారా, ఈ లోకము మొత్తం లోకమంతా పాపమే కదా. ఇప్పుడు యేసు రక్తము లోకములో ఉన్న ఆ పాపములో పడితే ఆ లోకం ఎంత తెల్లగా మారుతుందో చూద్దాం. ఇప్పుడు యేసు రక్తము లోకములో చూడండి, అది లోకము పాపము, లోకములో ఉన్న పాపమంతా తెల్లగా అయిపోయింది యేసు రక్తం ద్వారా. అసలు ఇంకా అక్కడ నలుపు అన్నదే లేదు. అది యేసు రక్తములో ఉన్న శక్తి. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తారా? ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది? యేసు రక్తం నీలోకి వచ్చి ఇంకా పాపం నీలో ప్రవేశించడానికి అసలు అవకాశమే లేదు. అర్థమైందా? అర్థమైన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపిస్తుంది, అపరాధముల నుండి విడిపిస్తుంది, సమస్యల నుండి విడిపిస్తుంది, శాపగ్రస్తమైన జీవితము నుండి విడిపించి పరిశుద్ధమైన జీవితం ఇస్తుంది. అందుకే ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. యేసు రక్తములో నూతన సృష్టి.